ఆకాశరామన్న అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? దీని వెనకాల రెండు కథలు ఉన్నాయి. మామూలుగా మనం ఆకాశరామన్న ఉత్తరాల గురించి వినే ఉంటాం. ఈ ఆకాశరామన్న ఉత్తరాల్లో ఊరు పేరు లేకుండా ఉంటాయి. ఆకాశరామన్న అనే పదం సంస్కృతంలో ఆకాశనామ్న అనే పేరు నుంచి వచ్చిందంట. ఇక్కడ ఆకాశం అంటే శూన్యం, నామ్న అంటే అనే పేరు గల అని అర్థం. కాబట్టి ఆకాశనామ్న అంటే శూన్యం అనే పేరు గల. శూన్యం అంటే ఏమీ లేదు అని కదా. ఆ ఉత్తరంలో ఊరు పేరు ఏమీ ఉండవు కాబట్టి ఏ పేరు లేని ఉత్తరం వస్తే ఆ ఉత్తరానికి ఆకాశరామన్న ఉత్తరం అని, అలా ఆకాశరామన్న అనే పేరు వచ్చింది అంటారు. అయితే ఇంకో జానపద కథ ప్రకారం ఏంటి అంటే, పూర్వం పెద్దలందరూ కలిసి ఊర్లోని రచ్చబండ దగ్గర కూర్చున్నప్పుడు కొంతమందికి పైన ఉన్న చెట్లల్లో ఊరు పేరు లేని ఉత్తరాలు కనిపించాయంట. ఆ ఊర్లో పెద్దలు చేస్తున్న అన్యాయాన్ని అందరి ముందు బయట పెట్టడానికే ఎవరో ఊరు పేరు లేని ఉత్తరం రాశారు అని, మనం చేసే తప్పొప్పులను గమనించేది ఆ దేవుడే కాబట్టి సాక్షాత్తుగా రాముడే ఆ ఉత్తరం రాశాడు అని కొంతమంది నమ్మేవాళ్ళు. అలా ఆ ఉత్తరాలకు ఆకాశరామన్న ఉత్తరం అనే పేరు వచ్చింది అంటారు. వీటిల్లో మీకు ఏది సరైంది అనిపిస్తుందో కింద కామెంట్స్ లో చెప్పండి. మరెన్నో వీడియోస్ కోసం Telugu Veera Levaraa సబ్స్క్రైబ్ చేసుకోండి.